Subscribe to my channel. And also press this bell icon.
ఇక్కడైతే ఈ సంస్థలో ఈ పిల్లవాళ్ళు ఎలా ఉన్నా కానీ కూడా మాకు పర్లేదు సార్. బిలో యావరేజ్ ఉన్నా, యావరేజ్ ఉన్నా, అబోవ్ యావరేజ్ ఉన్నా. అబోవ్ యావరేజ్ ఉన్న పిల్లలకి మనం చదువు అని చెప్పక్కర్లేదు, వాళ్ళే చదువుకుంటూ పోతారు. యావరేజ్ ఉన్న పిల్లలు కొంచెం డీవియేషన్ అవుతారు. బిలో యావరేజ్ ఉన్న పిల్లలు మంచి పిల్లలు అయినా కానీ కూడా వాళ్ళకి ప్రాపర్ గైడెన్స్ అనేది లేకుండా వాళ్ళు వెనకపడిపోవడం జరుగుతుంది. ఈ మూడు ప్రధాన కారణాలు ఏ పిల్లాడైనా గ్రో కాకపోవడానికి. బట్ ఇక్కడ ఏం జరుగుతుందంటే set A, set B, set C అనే ఫ్యాకల్టీ సెట్స్ ఉంటాయి. ఆ సెట్ని ఉపయోగించి టైం లెవెల్ నుంచి, అంటే ఒక స్థాయి నుంచి ఇంకో స్థాయికి, ఇంకో స్థాయి నుంచి ఇంకో స్థాయికి వాళ్ళని వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని, గుర్తుపెట్టుకునే విధానాన్ని, అసెస్మెంట్ని పరిపూర్ణంగా అటెండ్ చేసేటువంటి బుద్ధి కుశలతల్ని ఇక్కడ ప్రాపర్గా అత్యంత అనుభవజ్ఞులైనటువంటి ఉపాధ్యాయుల సమక్షంలో ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ఇది అన్ని దగ్గరలా ఉన్నా కానీ కూడా ప్రాపర్గా కొన్ని దగ్గరలో ఆర్గనైజ్ అవుతాయి, కొన్ని దగ్గరలో ఆర్గనైజ్ కావు. ఇక్కడ కూడా మీరు ప్రాపర్గా ఆర్గనైజ్ చేస్తారా అంటే ఇక్కడ ఒక ఎస్ఓపి ఉంది సార్. ఆ ఎస్ఓపిని ఎవరు కూడా వైలేట్ చేయడానికి లేదు. సో ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్స్, ఇక్కడ ఉన్నటువంటి క్లాస్ రూమ్స్, క్లాస్ రూమ్లో బోధించేటువంటి ఉపాధ్యాయులకి ఒక ప్రాపర్ ఎజెండా ఇవ్వడం జరుగుతుంది. ఆ ఎజెండా ప్రకారంగా వాళ్ళు చేశారా లేదా అనేది చెక్ చేయడం జరుగుతుంది. అసెస్మెంట్ అయిన తర్వాత ఏ పిల్లవాడికి కిందన వచ్చిన ప్రతి పిల్లవాడిని చెక్ చేయడం జరుగుతుంది. పైన టాప్ వచ్చిన పిల్లవాళ్ళందరికీ కూడా ఇంకా ముందుకి వాళ్ళు ఎలా వెళ్ళాలి అనేది గైడెన్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. సో ఇందువల్ల ఇది ప్రాపర్గా జరగడం వల్ల ఏ విద్యార్థి కూడా డీవియేట్ అయ్యే పరిస్థితి దాదాపుగా ఇక్కడ లేకుండా చేస్తాము. So this is what Pace Academy. I heartily welcome everyone to the Pace Academy. Thank you sir. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ఇన్వెస్టర్స్కి, మా ఫ్యాకల్టీస్కి, మా ఆఫీస్ స్టాఫ్కి, అత్యంత ప్రధానమైనటువంటి మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you so much.
Okay మిత్రులకి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడు ముఖ్యంగా మనము ఈడ సమావేశం అవ్వడానికి ఒక ముఖ్య కారణం, ఇప్పటివరకు మన Proddaturలో కానీ మన సరౌండింగ్ రాయలసీమ నుంచి విద్యా వ్యవస్థను చూసుకున్నామంటే స్కూలింగ్ వరకు ఒక రకమైన స్టాండర్డ్స్ బాగా ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ లెవెల్ చూసామంటే ఇంటర్మీడియట్కి అదే ప్రతి మన పిల్లలందరూ ఏం చేస్తున్నారంటే విజయవాడ కానీ, హైదరాబాద్ కానీ, తిరుపతి ఇట్లా వెళ్తున్నారు. ఎందుకు? దానికి కారణం ఏంటంటే ఇంటర్మీడియట్ కాలేజీలు ఉన్నాయి ఇక్కడ, కానీ ఇంటర్మీడియట్తో పాటు నీట్కి కానీ, ఐఐటికి కానీ, ఇంజనీరింగ్ కానీ సైమల్టేనియస్గా కోచింగ్ ఇచ్చే సంస్థలు ఏవీ లేవు. వాటి కోసం మన పిల్లల్ని ఇప్పటివరకు మనము విజయవాడకి, హైదరాబాద్కి, రాజస్థాన్ కోటాకి ఇట్లా ఈ సివిల్ ప్రిపరేషన్కి ఢిల్లీకి అలా వెళ్తున్నారు. దాన్ని ఓవర్కమ్ చేయడానికి ముఖ్య ఉద్దేశంగా మనము మన ప్రొద్దుటూరులో మొట్టమొదటిసారిగా ఇంటర్మీడియట్తో పాటు ముఖ్యంగా నీట్కి, ఐఐటికి కలిపి ఒకేసారి, అంటే మళ్ళీ ఎక్స్ట్రా టైం వేస్టేజ్ అనేది జరగకుండా ఒకే టైంలో సైమల్టేనియస్గా ఇంటర్మీడియట్ చదువుకుంటూ నీట్ ప్రిపరేషన్ కానీ ఐఐటి సైమల్టేనియస్గా వెళ్ళడం వల్ల మనకు టైం కలిసి వస్తుంది, డబ్బులు కలిసి వస్తాయి పేరెంట్స్కి. ఎందుకంటే ఇప్పుడు ఒక ఇంటర్మీడియట్ మామూలుగా చదువుతారు, చదివిన తర్వాత మనం మళ్ళా 1 ఇయర్, 2 ఇయర్స్, రెండు మూడు లాంగ్ టర్మ్లు చేసి మళ్ళీ సీట్ కొట్టడం జరుగుతుంది. ఆ టైం, ఆ వేస్టేజ్ మనీ. ఇప్పుడు మనం ప్రతిసారి విజయవాడకి వెళ్ళామంటే మినిమం ఒక ఇయర్ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ కానీ సెకండ్ ఇయర్ కానీ 3 లక్షలు తక్కువ లేదు. అట్లా 10 లక్షలు, 15 లక్షల దాకా స్పెండ్ చేయాల్సి వస్తుంది ఆ రెండు మూడు సార్లు లాంగ్ టర్మ్ చేసుకోవడానికి. దాన్ని ఓవర్కమ్ చేయడానికి, ఆ డబ్బులు బర్డన్ తగ్గించడానికి ముఖ్యంగా మన లోకల్లో అవైలబిలిటీ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆ శ్రమ అంతా తగ్గిపోతుంది. అట్ ఏ టైం చేయడం వల్ల ముఖ్యంగా ఈ ఇంటర్మీడియట్తో పాటు నీట్కి, ఐఐటికి ప్రిపరేషన్ చేయడం వల్ల టైంని కన్జ్యూమ్ చేసి ముఖ్యంగా మంచి ర్యాంకులు సాధించేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడున్న మన ప్రొద్దుటూరు సరౌండింగ్స్లో ఉన్న కడప జిల్లా కానీ, సరౌండింగ్ మిగతా చిత్తూరు, తిరుపతి ఇక్కడంతా కూడా ఈ అవకాశం లేదు. కాబట్టి మొట్టమొదటిసారిగా మనము ఈ పేస్ IIT అకాడమీతో మనం కొలాబరేషన్ అయ్యి మంచి స్టాఫ్ని సెలెక్ట్ చేసి వాళ్ళకి మూడు లెవెల్స్ ఆఫ్ స్టాఫ్ని పెట్టి, గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3ని పెట్టి స్టూడెంట్ క్యాలిబర్ బట్టి ఏ లెవెల్ ఆఫ్ స్టాఫ్ని ఎవరికి ఇవ్వాలా అనేది నిర్ణయించుకొని వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళని ముందుకు తీసుకుపోయి మంచి ర్యాంకులు సాధించడానికి అవకాశం ఉందని అందరికీ తెలియజేయడం జరిగింది. ఈ విధంగా దీన్ని మనం మీ పాత్రికేయుల ద్వారా మనము అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ ఆర్గనైజ్ ఇది మీటింగ్ కండక్ట్ చేస్తున్నాం. ధన్యవాదాలు.
As Mr. Sam has told that we as a group of doctors, Dr. Shankar Reddy, myself Dr. Jilan, since last 10 years we have been practicing here in this hometown. And Mr. Shakir Hussain is the correspondent of Taqwa High School. We as a team of doctors and educators are going to start PACE IIT and Medical Academy. Why this academy we are going to start?
Since last 25 to 30 years in Proddatur, we have been seeing that so many junior colleges are there. But so many students, they are going to Kurnool, Vijayawada, Hyderabad to get quality of education. Why we are lacking behind? In this hometown Proddatur only. We have been here since long time. Levels will increase and their performance will increase and the result will increase. Along with that curiosity level, we make the students to follow a disciplinary approach, a schedule. With these two, the curiosity and the discipline will make the result wonderful and amazing. With this, we as team request all the media persons to support us regarding this is our hometown where we are making one step ahead of the education level. I request all of you to make this event a successful one, to make awareness to this community, Proddatur community, about all the things which are happening here. Thank you. I request Shankar Reddy sir to tell them regarding any other things.
ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ, మన Proddatur కరస్పాండెంట్ మిత్రులందరికీ, ఆరు కడప జిల్లా లెవెల్ కరస్పాండెంట్ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనకు అవకాశం ఇచ్చిన 10th class పిల్లలకు 10th class exam, talent exam, scholarship ఎగ్జామ్స్కు మనకు ఛాన్స్ ఇచ్చినందుకు అందరికీ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇది మన ప్రతి పిల్లోడు 10th తర్వాత ఆడపిల్లలు, ముఖ్యంగా ఆడపిల్లలు మేము నెల్లూరుకు కానీ, విజయవాడకు కానీ, హైదరాబాద్కి కానీ పోలేక ఎన్నో టాలెంట్ పిల్లలు ఉన్నారు మన జిల్లా లెవెల్లో. ఎందుకంటే మేము విద్యా సంస్థలో ఉన్నాం కాబట్టి తెలుసు. ఆ పిల్లలు మేము బయట పోలేకపోతున్నాను అనేది ఇక్కడనే ఉండిపోతూ వాళ్ళ వాళ్ళ టాలెంట్ చూపించలేకపోతున్నారు. అందుకు మేము ముఖ్యంగా ఇది బిజినెస్ కాకుండా ఒక విద్యా సొసైటీకి మేము సేవ చేయాలనే ఉద్దేశంతో మేము బయటికి వచ్చినాము. ఈ సంస్థ ఓపెన్ చేయాలని నిర్ణయించుకున్నాము. అందరూ ఒక బిజినెస్ తక్కువ, సొసైటీకి ఇంప్రూవ్మెంట్ చేయాలనే ఉద్దేశంతోనే చేస్తున్నాం. ఎల్లప్పుడూ మీ సహకారం కావాలని మేము కోరుకుంటున్నాం సార్. మన మళ్ళా చెప్తున్నాను, మన Proddatur వాసులకు కానీ, జమ్మలమడుగు నుంచి కానీ, మళ్ళా జిల్లా లెవెల్లో, కడప లెవెల్లో అందరూ సహకరిస్తున్నారు. ఇట్లా లాంగ్ వీళ్ళు సహకరిస్తారని వీళ్ళ నమ్మకాన్ని ఇంకా నిలబెట్టుకొని పెద్ద స్థాయికి తీసుకుపోవాలనే ఉద్దేశంతో మేము తీస్తున్నాము. మీరందరూ సపోర్ట్ చేస్తున్నారు. మీరు పంపించి మన పేస్కి IITకి ఒక విలువ ఇచ్చినందుకు మన మళ్ళా మరీ మరీ మన కరస్పాండెంట్ మిత్రులు పేరు పేరున మా సార్లందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ మాకు మా దగ్గర పంపించిన పేరెంట్స్కు, ఆ స్టూడెంట్స్కు అందరికీ నేను ధన్యవాదాలు చెప్పుకున్నా. నెక్స్ట్ వాళ్ళ ఫ్యూచర్ మెరుగైన ఫ్యూచర్ రావాలనే ఉద్దేశంతో ఈ సంస్థ ఓపెన్ చేశాము. దయచేసి సహకరించండి సార్. Thank you.